హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ మీతో ఉన్న రిలేషన్ని తను కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేదా ఈ రిలేషన్ని తను ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారా? తన మనసులో అసలు ఎలాంటి ఉద్దేశం ఉంది ఈ పర్సన్ మనసులో? తను మీతో జెన్యూన్గానే ఉంటున్నారా లేదా తను తన మనసులో ఇంకా వేరే విధంగా ఏదైనా ఆలోచన ఉందా? మనం ఈరోజు ఈ టాపిక్లో చూస్తామండి, ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా మీరు, వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో డివోర్స్ సిచ్యువేషన్ ఉందా, థర్డ్ పర్సన్ ఉన్నారా, ఫ్యామిలీస్ ఒప్పుకోవడం లేదా, ఏం జరుగుతుంది అసలు మనం ఈరోజు చూస్తాం, ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ పర్సన్ నేమ్ని మీరు 3 to 5 times మీ మనసులో అనుకోండి నేను కార్డ్స్ సఫిల్ చేసేటప్పుడు, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్స్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, ఈ కనెక్షన్ గురించి మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తున్నారో అప్పటి నుంచి మీకు తప్పకుండా రెజొనేట్ అవుతుందండి, ఓకే? మీకు ఏదైతే మెసేజెస్ రెజొనేట్ అవుతుందో అది తీసుకోండి, ఒకవేళ రెజొనేట్ అవ్వని మెసేజెస్ వదిలేయండి, ఓకేనా? Ace of cups, ఈ పర్సన్ ఈ రిలేషన్ని తను కాపాడుకోవాలనుకుంటున్నారండి. మీతో ఉన్న కనెక్షన్ ఈ పర్సన్ చాలా ప్రత్యేకంగా ఫీల్ అవుతారనమాట. Six of cups, ఒక కేరింగ్ నచ్చుతుంది, ప్రేమ అవన్నీ ఈ పర్సన్ మిస్ అవ్వదలుచుకోలేదు. ఒకవేళ ఈ పర్సన్కి అదర్ పర్సన్తో మ్యారేజ్ అయినా కూడా, అండ్ ఒకవేళ మీరు థర్డ్ పర్సన్ వారి లైఫ్లో ఉన్న పర్సన్తో మీరు డీల్ అవుతున్నారంటే ఈ పర్సన్ మిమ్మల్ని కూడా వదులుకునే ఛాన్స్ అయితే లేదండి. ఒకవేళ మీరు దూరం అయిపోతే ఈ పర్సన్కి ప్రేమ అండ్ కేరింగ్ అన్నీ మిస్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఈ రిలేషన్ని, మీతో ఉన్న కనెక్షన్ని తను ఎలాగైనా సరే కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు.
ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అంటే ఈ పర్సన్ మీ నంబర్ని తను అన్బ్లాక్ కూడా చేయాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. మీతో ఉన్న కనెక్షన్లో ఈ పర్సన్ ఎలాగైనా సరే గ్రోత్ తీసుకురావాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మిమ్మల్ని ఈ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. మంచి పొజిషన్లో కూడా ఈ పర్సన్ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ వారి ఇంట్లో తను వారి మదర్ ఫాదర్కి తను ఒకటే అబ్బాయి ఆరు అమ్మాయి ఉండి ఉంటారనమాట. వారి ఇంట్లో వారు కూడా ఈ పర్సన్ ఒక మహారాజులాగా ఆ విధంగా తన మీద చాలా ప్రేమను చూపిస్తారనమాట. కాబట్టి ఈ పర్సన్ వారి మాటల్ని కూడా తను కాదనలేకపోతున్నారు. అండ్ మిమ్మల్ని కూడా ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారనమాట. తన మనసులో మీ మీద అన్కండిషనల్ లవ్ ఉందండి. కల్మషం లేని ప్రేమ ఈ పర్సన్ మనసులో ఉంది, మీరు నమ్మినా నమ్మకపోయినా. అండ్ ఈ పర్సన్ చాలా రిస్క్ టేకర్ అని చెప్పచ్చు. రిస్కులు బాగా తీసుకుంటారు. అండ్ చాలా హ్యాండ్సమ్గా కూడా ఉంటారండి పర్సన్. ఓకే, తన బాడీని తను ఎప్పుడు ఫిట్గా ఉంచుకోవడము, అమ్మాయిలు అయితే చాలా అందంగా ఉండడం అలా ఉంటారనమాట. ఓకే, the hanged man, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీతో ఉన్న రిలేషన్ పరంగా తను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా ఎండ్ అయ్యే సిచ్యువేషన్కి వస్తే తను ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ రిలేషన్ పరంగా ఈ పర్సన్ ఏం వర్క్ చేయాలి, మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండొచ్చు, ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే మీతో మ్యారేజ్కి వారి ఇంట్లో వారు ఒప్పుకోకపోవడం కూడా ఉండి ఉంటుంది కొంతమందికి. ఒకవేళ మీతో ఉన్న కనెక్షన్ గురించి ఇంట్లో వారికి తెలియలేదనుకోండి, తను ఏ విధంగా ఇంట్లో వారితో చెప్పాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఒకవేళ చెప్తే అక్కడి నుంచి వ్యతిరేకంగా ఏదైనా ఆన్సర్ వస్తుందేమో అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. కానీ పర్సన్ వారి మనసులో ఉన్నది చెప్తే తనకు గుడ్ న్యూస్ అనే చెప్పచ్చండి. అంటే వారి ఇంట్లో వారిని తను ఒప్పించగలరనమాట. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి. అండ్ మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. ఇద్దరిది స్పిరిచువల్ కనెక్షన్ అనమాట. అంటే మీరిద్దరూ కలిసిన తర్వాత చాలా చేంజెస్ అనమాట మీలో, మీ పర్సన్లో. అసలు అంత కలవక ముందు మీ లైఫ్ స్టైల్ ఒక విధంగా ఉండేది. మీరు ఇప్పుడు కలిసిన తర్వాత మీ లైఫ్ స్టైల్ కానీ ఇంకా ఏదైనా ఉండొచ్చు, మీ టాకింగ్ వే కానీ ఏదైనా ఉండొచ్చు, అంత చేంజ్ అయిపోయింది అనమాట. సో ఆ విధంగా అనమాట. ఓకే, అదే స్పిరిచువల్ కనెక్షన్ అండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, వారి ఇంట్లో వారితో తను చెప్పాలి, వారు కూడా ఒప్పుకోవాలి, ఏ విధంగా చెప్పాలి అనే విధంగా తన మనసులో ఉన్న ఫియర్స్ అండి అవి. ఓకే, అంటే ఈ పర్సన్ వారి ఇంట్లో వారితో చెప్తే తను ఒప్పుకుంటారో లేదో. అండ్ కొంతమంది వారి మదర్ కూడా ఒకరే ఉంటారనమాట. ఓకే, ఫాదర్ ఉండరు, సో ఇండిపెండెన్స్ పర్సన్ ఉంటారనమాట. ఓకే, కొంతమందికి అండి, కొంతమందికి మదర్ ఫాదర్ ఉన్నారు, కొంతమందికి మాత్రమే ఓన్లీ మదర్ ఉండొచ్చు అనమాట. కాబట్టి తన మీద బరువు బాధ్యతలు ఉన్నాయి కదా, సో వారికి చెప్తే వారు ఒప్పుకోకపోతే ఇటు వారిని వదులుకోలేరు, ఇటు మిమ్మల్ని కూడా ఈ పర్సన్ వదులుకోలేరు అనమాట. ఓకే, మేబీ వారి ఇంట్లో వారి గురించి ఆలోచించి ఈ పర్సన్ మీతో రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని కూడా ఆలోచించి ఉంటారు. మనకు డెత్ అండ్ రీబర్త్ కార్డ్ వచ్చింది, అంటే ఈ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి తప్పకుండా. ఓకే, ఈ పర్సన్ రీబర్త్ చేయబోతున్నారు, ఈ పర్సన్ ఎండ్ చేసుకోవాలనుకున్నారు, మళ్ళీ ఈ పర్సనే మీతో మళ్ళీ రీబర్త్ కావాలనుకుంటున్నారు అనమాట. మీతో ఉన్న కనెక్షన్ని ఈ పర్సన్ చాలా ప్రత్యేకంగా ఫీల్ అవుతారండి. మీతో ఉన్న బాండింగ్ కానీ ఆ కేరింగ్ని దేనికి తను మిస్ అవ్వదలుచుకోలేదన్నమాట. ఓకే, మళ్ళీ రీబర్త్ కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ పాస్ట్లో అంటే తను చిన్నప్పటి నుంచి తను కొంచెం బందీగా, అంటే వారి ఇంట్లో వారు ఏం చెప్తే అదే చేస్తూ ఉండడము, ఆ గీత దాటి తను బయటకు రాకపోవడము అలాగనమాట. తన సొంత డెసిషన్ ఈ పర్సన్ తీసుకోరండి, వారి ఫ్యామిలీస్ ఏదైతే చెప్తానో అదే వింటారనమాట ఈ పర్సన్. సత్యం. తన చిన్నప్పటి నుంచి ఇంకా ఈ పర్సన్ ఆ విధంగా కూడా పెరిగి ఉంటారనమాట. ఓకే, మీ మీద ఎంత ప్రేమ ఉంటే ఏం లాభం అండి, తన ఇంట్లో వారు ఒప్పుకోవాలి కదా. వారి ఇంట్లో వారిని కాదని ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్ తీసుకోలేరు. ఈ పర్సన్ చిన్నప్పటి నుంచి పెరిగిన విధానం అలాంటిదన్నమాట. తన సొంత నిర్ణయాల మీద ఈ పర్సన్ ఇప్పటికీ కూడా వర్క్ చేయరనమాట కొంతమంది. ఓకే, ఎలాగైనా సరే ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మనకు ఈ జస్టిస్ కార్డ్లో ఇక్కడ ఈ పర్సన్ కొంచెం హ్యాపీ ఫేస్లో ఉన్నారు. అండ్ ఇక్కడ వాటర్లో తన ఫేస్ని తనే చూసుకుంటే ఇక్కడ ఏదో భయంగా ఉన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఈ పర్సన్ తన మనసులో మాత్రం చాలా భయంగా ఉంటుందండి. పైనకు మాత్రం ఈ పర్సన్ కొంచెం తను కవర్ చేసుకుంటారనమాట. తన మనసులో ఎంత భయం ఉన్నా సరే బయటకు మాత్రం హ్యాపీ ఫేస్ లాగా ఉంటారనమాట. అంటే తన ఫేస్ మీద చిరునవ్వు అనేది ఉంటుందన్నమాట ఎప్పుడు ఈ పర్సన్ది. తన మనసులో మాత్రం చాలా భయపడతా బాధపడతా ఉంటారు మీ గురించి. ఒకవేళ మీరు థర్డ్ పర్సన్ ఉన్న పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి అంత హ్యాపీగా అయితే లేరండి. తను సాడ్గానే ఫీల్ అవుతున్నారు. మీరు లేనిది తను చాలా లోన్లీగా ఫీల్ అవుతారు ఈ పర్సన్. కానీ పైన చూడండి హ్యాపీగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారనమాట. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి పర్సన్. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉండే పర్సన్ ఈ పర్సన్ విషయంలో ప్రతి ఒక్క మెట్టు దిగేసి ఉన్నారు అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ దగ్గర డబ్బు ఉంది అండ్ ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉంటారు. కానీ ఈ పర్సన్ గురించి చాలా ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి మీరు. సో ఆ విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. తన గురించి ఇన్ని రోజులు వెయిట్ చేశారు, ఇన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఎలాగైనా సరే న్యాయం చేయాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీరు అనుకుంటే చిటికలో ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మౌన్ అయిపోతారు. కానీ మీకు కూడా అనిపిస్తుంది అనమాట, ఈ పర్సన్ మనసులో కూడా ఏదో తెలియని, ఈ పర్సన్ మనసులో కూడా మీ మీద ప్రేమ ఉంది అనేది మీకు అనిపిస్తుంది. దాని వలన తన గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట కొంతమంది. ఓకే, మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి. ఈ పర్సన్ కూడా ఈ రిలేషన్ పరంగా తను ఎవరితోనూ డిస్కషన్ చేయాలి అండ్ ఈ రిలేషన్ మీద వర్క్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ వేరే వారి దగ్గర తను హెల్ప్ తీసుకుని యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే వారు ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, లేదా వారి సిస్టర్ are ఎవరైనా ఉండొచ్చండి. సో వారి దగ్గర తను హెల్ప్ తీసుకుని మీతో ఉన్న రిలేషన్ని కాపాడుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ దగ్గర మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. సో అండ్ ఈ పర్సన్కి మీ దగ్గర మనీ ఫ్లో ఉన్న పర్సన్ లాగా తనకి కనిపిస్తుంది అనమాట. మీ దగ్గర చాలా డబ్బు ఉంది, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి కూడా మీరు ఎప్పుడైనా మనీ హెల్ప్ కూడా చేసి ఉంటారండి. తను ఎప్పుడు అడిగినా కూడా ఇంకా లేదు అని చెప్పకుండా ఈ పర్సన్ ఎప్పుడు అడిగినా మీరు మనీ హెల్ప్ చేసి కూడా ఉంటారనమాట. ఒకవేళ మీ దగ్గర లేకున్నా కూడా వేరే వారి దగ్గర అడిగి కూడా ఇచ్చి ఉంటారు, లేదా మీరు ఏదైనా వర్క్ చేసి కూడా ఈ పర్సన్కి ఇచ్చి ఉంటారనమాట. సో అవన్నీ ఈ పర్సన్ ఆలోచించుకోబోతున్నారండి. కాబట్టి మీతో ఉన్న రిలేషన్ ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ చేసుకోబోతున్నారనమాట. ఈ రిలేషన్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు.
Wheel of fortune. మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ అయిపోవాలి. ఏదైనా నెగటివ్ ఉన్నాయి అండ్ ఈ పర్సన్ మనసులో ఏదైనా ఫియర్స్ ఉన్నాయి, తను చాలా భయపడతా ఉండడము అండ్ వారి ఫ్యామిలీస్ చెప్పిన మాటలని తను దాటని పర్సన్, జవదాటని పర్సన్ కూడా అయి ఉంటే ఇంకా తనకి కొంచెం ధైర్యం రావాలి. వారికి మీతో ఉన్న కనెక్షన్ గురించి వారి ఇంట్లో వారితో తను డిస్కషన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, వారు మేల్ అయినా అండ్ ఫీమేల్ అయినా కావచ్చండి. ఓకే, మీ జెండర్ వైజ్గా మీరు తీసుకోండి. Queen of cups. ఈ పర్సన్ మీకు దూరం అయిపోతే మీరు చాలా ఏడుస్తారు, చాలా బాధపడతారు, తన గురించి ఆలోచిస్తారు, తన గురించే కుంగిపోతారు అని ఈ పర్సన్కి తెలుసండి. తన డీపీని చెక్ చేస్తూ ఉంటారు, తను స్టేటస్లో ఏం పెట్టారో అవన్నీ మీరు గమనిస్తారు అని ఈ పర్సన్కి తెలుసు అనమాట. అండ్ మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. ఈ పర్సన్కి చిన్న గాయం తగిలినా మీరు ఏడ్చేస్తారు, తనకు కొంచెం బాగోలేకున్నా ఏడ్చేస్తారనమాట. మేబీ తనకి ఎప్పుడైనా కొంచెం హెల్త్ బాగలేనప్పుడు మీరు చాలా కేరింగ్ చూపించి ఉంటారు అండ్ ఇంకా తన హెల్త్ గురించి మీరు చాలా కేర్ తీసుకొని ఉంటారనమాట. సో ఆ విషయంలో కూడా మీరు ఆ రోజు ఇంత ఎమోషనల్ అయిపోయారు, ఇంత ఏడ్చేశారు తనకు కొంచెం బాగోలేకపోతే అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, Six of cups. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. మీతో రిలేషన్ని మేబీ ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారు. కొంతమందికి కెరియర్ కూడా వస్తుంది అండ్ కొంతమందికి మనీ రిలేటెడ్ ఏదైనా చిన్న గొడవ పెట్టుకొని కూడా మీరు విడిపోయి ఉంటారనమాట. ఓకే, సో ఆ పర్సనే మళ్ళీ మీ గురించి ఆలోచించుకోబోతున్నారు. మీతో ఉన్న రిలేషన్ని తను పూర్తిగా ఎండ్ చేసుకొని వెళ్ళిపోవాలి అనే విధంగా ఈ పర్సన్ అయితే ఆలోచించడం లేదండి. మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి, మళ్ళీ మాట్లాడుకోవాలి, కలిసి మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని కాంప్రమైజ్ అవ్వాలి అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు ఇద్దరు చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీ రిలేటివ్స్లో మీకు తెలిసిన పర్సన్ కూడా ఉంటారు. ఈ పర్సన్ చిన్ననాటి నుంచి మీకు తెలుసు అనమాట. స్టార్టింగ్లో ఫ్రెండ్గా ఉండి తర్వాత మీరు రిలేషన్లో కూడా వచ్చి ఉంటారు కొంతమంది. లేదా కొంతమంది మీరు కలిసి పెరిగిన తర్వాత కూడా స్టడీస్ పరంగా కానీ ఏ విధంలో అయినా దూరం అయిపోయారు అంటే మీకు తెలియకుండానే మళ్ళీ ఇద్దరు కనెక్ట్ అవ్వడము లాంటిది చూపిస్తుంది అనమాట. సో చిన్నప్పటి నుంచి ఈ పర్సన్ చూస్తున్నారు కదా, అండ్ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా కదా, మీరేంటో ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే ఉందన్నమాట. ఓకే, తను మిమ్మల్ని మిస్ అవ్వదలుచుకోలేదు, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మేబీ మీ ఇంట్లో అన్నా లేదా ఈ పర్సన్ వారి ఇంట్లో అన్నా పెట్స్ కూడా మీరు పెంచుకుంటూ ఉండొచ్చండి. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు?
నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? Okay, bottom of the deck ఏమొచ్చింది? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే, యూనివర్స్ గైడెన్స్ ఏంటిది అంటే మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ అవన్నీ ఉంటే మీరు కట్ చేసుకోండి, మీ ఎనర్జీలో మీరు ఉండడానికి ట్రై చేయండి. Queen of swords and the emperor. మీ చుట్టూ ఏదైనా అన్యాయంగా ఎవరైనా మాట్లాడినా, అంటే నెగటివ్గా మాట్లాడినా, తెప్పి పోసినట్టుగా మాట్లాడినా మీరు భరించలేరు అండ్ ఈ పర్సన్ కూడా భరించలేరు అనమాట. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో ఈ పర్సన్కి కూడా సేమ్ విధంగా తను కూడా అదే విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్కి కూడా తెప్పి పొడిచిన మాటలు కానీ అండ్ అలాంటివి ఉంటారు కదా కొంతమంది పీపుల్స్. సో అలాంటి వారిని ఈ పర్సన్ కూడా ఇష్టపడరనమాట. సేమ్ మీరు కూడా తెప్పి పొడిచినట్టుగా మాట్లాడినట్టుగా అండ్ మిమ్మల్ని ఏ విషయంలో హర్ట్ చేసిన వారిని మీరు ఎండ్ చేసుకుంటారనమాట. ఓకే, సో యూనివర్స్ కూడా ఏం చెప్తున్నారు అంటే మీ చుట్టూ చాలా నెగటివ్ సర్కిల్ ఉంది, మీరు ప్రజెంట్ టైంలో చాలా బాధపడుతున్నారు, చాలా డేంజర్ జోన్లో ఉన్నారు, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. దాని వలన హెడేక్ రావడము, మీకు మీరే హెల్త్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకుంటున్నారనమాట. మనశ్శాంతి లేని జీవితం బతుకుతున్నారండి. సో యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని queen of swords and the emperor లాగా ఉండండి. మీరు ఆల్రెడీ మానసికంగా బాధపడుతున్నారు అండ్ స్టక్ అయిపోయారనమాట, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఏం చేయాలి అండ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ పర్సన్తో ఉండాలా, ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలా, ఒకవేళ మూవ్ ఆన్ అయిపోతే మీ పరిస్థితి తర్వాత ఎలా ఉంటుంది అనే విధంగా చాలా ఫియర్స్ అనమాట మీ మనసులో, చాలా భయాలు. సో అవన్నీ నెగటివ్ని మీరు ఫస్ట్ ఎండ్ చేసుకోండి, ఒక ఎంపరర్గా ఉండడానికి ట్రై చేయండి. కొంచెం మెడిటేషన్ చేసుకుంటే ace of swords, page of wands, page of cups, reunion, ఒక క్లారిటీ వస్తుంది ఈ పర్సన్ విషయంలోన మీ విషయంలోన మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది అనమాట. స్టడీస్ మీద మీరు ఫోకస్ చేయండి అని చెప్తున్నారండి. ఓకే, మీరు పర్సన్ మీద నుంచి ఫోకస్ తీసేసి మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయండి, మీ స్టడీస్ మీద మీరు ఫోకస్ చేయండి అని చెప్తున్నారనమాట. ఒక క్లారిటీకి రండి అని చెప్తున్నారండి. ఓకే, మీ జీవితం అంతా ఎవరి చేతిలో వెళ్ళిపోయింది అనే విధంగా మీరు ఈ బాధ నుంచి ఫస్ట్ బయటకు రండి. మీకు మీరే మోటివేషన్ చేసుకొని, ఇక్కడ కీ కూడా ఇక్కడే ఉందండి. మీరు ఒక రూమ్లో ఉన్నారు, లాక్ చేసి కీ ఇక్కడే పెట్టారు. ఆ కీని మీరు ఓపెన్ చేసుకోవచ్చు, కానీ మీరు దానిని చూడడం లేదు. సో మీరు ఒక రూమ్లో బందీ అయిపోయారు అనే విధంగానే మీరు బాధపడుతున్నారనమాట. సో కొంచెం లాజిక్గా ఆలోచించండి, ఆన్సర్ అనేది మీకే దొరుకుతుందండి. ఓకే, మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఒక పర్సన్ కూర్చున్నారు కదా ఒక రూమ్లో, ఇక్కడ లాక్ వేసేసి తనని లోపలేసి ఇక్కడే కీ పెట్టేశారనమాట వారు. తను పైనకి లేచి ఈ కీ తీసుకుని తను లాక్ ఓపెన్ చేసుకోవచ్చు కదా, అదనమాట. సో కాబట్టి లాజిక్గా ఆలోచించడానికి చూడండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? ఎన్ని డెక్స్ వచ్చినా నా ఫేవరెట్ డెక్ అండి ఇది. ఫస్ట్ is best అంటారు కదా, నా ఫస్ట్ డెక్ ఇదే. దీన్ని జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నానన్నమాట. ఓకే, మేషరాశి వారికి, ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వారికి ఎలా ఉంది? మేషరాశి వారు మీరు ఏదో విషయంలో హీల్ అవ్వాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏదో ఒక బాధ నుంచి బయటపడాలి, బయటకు రావాలి, దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారు, పేజ్ ఆఫ్ కప్స్. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, వారు మీకు ప్రపోజ్ కూడా చేస్తారు, వారితో మీకు రీయూనియన్ కూడా అవుతుందండి. ఓకే, అండ్ మిథున రాశి వారు మీరు స్టక్ అయిపోతున్నారండి ఏదో ఒక వర్క్లో కానీ అండ్ పర్సన్ పరంగా కూడా మీరు స్టక్ అయిపోతున్నారనమాట.
కర్కాటక రాశి,
అండ్ the hierophant, ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు, లేదా మ్యారేజెస్ అలాంటి పార్టీలో కూడా మీరు పాల్గొంటారు. అండ్ విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ ఫ్యామిలీస్తో కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ సింహరాశి వారు ఈరోజు మీరు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని చేసేయడం లేదు, మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ కొంతమందికి సింహరాశి వారికి మనీ రిలేటెడ్గా కూడా కొంచెం లాస్ అనేది ఉందన్నమాట. ఓకే, అండ్ కన్యారాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవబోతుంది. అండ్ తులారాశి వారు the world, మీకు న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తారండి. ఓకే, వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే ఈరోజు ధనురాశి వారికి మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది అనమాట. అండ్ మకర రాశి వారు మీరు మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. తను డీపీలో ఏం పెడుతున్నారు, తను స్టేటస్ ఏం పెడుతున్నారు, తను ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, తను ఎవరితో మాట్లాడుతున్నారు, అండ్ ఈ పర్సన్ అంతకుముందు మీతో ఎప్పుడైనా చాలా బాగా ఉన్నారు అంటే అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారనమాట ఈరోజు మీరు. ఓకే, అండ్ కుంభరాశి వారు ఈరోజు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. సో ఎలాంటి ఆప్షన్ని చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదనమాట. అండ్ మీనరాశి వారు ఎవరి మీదైనా మీకు చాలా కోపం అయితే ఉంటుందండి. ఓకే, అండ్ కెరియర్ విషయంగా కూడా ఇంకెవరిని పట్టించుకోవద్దు, కెరియర్ గురించి మాత్రమే ఆలోచించాలి అనే విధంగా మీరు డెసిషన్ తీసుకుంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మనం ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.